అదే మంచి అలవాట్లుండి మీరు మంచి పేరు తెచ్చుకుంటే చచ్చిపోయినాక కూడా బతుకుతారు. మనం చచ్చిపోయినాక కూడా అందరూ చెప్పుకునేలాగా బతకాలి. అప్పుడు మన అలవాట్లు మనల్ని గొప్పకు తీసుకెళ్తాయి. కాబట్టి మీరు చెడు అలవాట్లు జోలికెళ్ళకుండా జాగ్రత్తగా ఉంటూ మీ భవిష్యత్తును గొప్పగా చూసుకోండి. ఇదే నేను పిల్లలకి చెప్పేది. ఎవరైనా మన అలవాటుని అవతల వాళ్ళు విమర్శించకుండా ఉండేట్టు ఉండాలి. హాయ్, హలో, ఈరోజు మనం అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. అలవాట్లు అంటే అవి మనం అలవర్చుకున్నయే, ఎవరో నేర్పినవి కాదు. ఆ అలవాట్లు మంచివి ఉండాలి. ఎవరైనా మన అలవాటుని అవతల వాళ్ళు విమర్శించకుండా ఉండేట్టు ఉండాలి. అది మనకి ఎప్పటికైనా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే అలవాట్లు మనకి మన అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి కొన్ని అలవాట్లు నేర్పుతారు. నేను చెప్పేది ఒకటి ఆలోచించుకుంటూ చూడండి. అప్పుడు నేర్పిన అలవాట్లు నేర్చుకుంటాం, బాగానే ఉంటాయి, వాళ్ళు గొప్పగా నేర్పుతారు. మనకి వయసు వచ్చినాక అలవాట్లు మారుతాయి. అప్పుడు అమ్మ నాన్న చెప్తారు, రేయ్ ఈ అలవాట్లు చేసుకోవద్దు అని గట్టిగా చెబుతారు. మీరు సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, బయట తిరగొద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. చిన్నప్పుడు వాళ్ళే నేర్పింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే చెప్తారు. కానీ ఇప్పుడు ఈ నచ్చవు. ఎందుకని? మనం బయట మనుషుల్లో తిరుగుతున్నాం కాబట్టి. మనం తిరుగుతున్నప్పుడు మంచి అలవాట్లు ఉన్న వాళ్ళని ఎలా చూస్తారు పక్కాళ్ళు? చెడు అలవాట్లు ఉన్న వాళ్ళని ఎలా చూస్తారు? సపోజ్ మనం స్కూల్లో చదువుతున్నాము, కాలేజీలోనో చదువుతున్నాము. ఇప్పుడు నువ్వు చాలా గుడ్ బాయ్ అనుకో, నిన్ను ఎలా చూస్తారు? వేరే అబ్బాయి ఉన్నాడు బ్యాడ్ బాయ్ అనుకో, ఎలా చూస్తారు? టీచర్స్, పిల్లలు పక్కన పెట్టండి, టీచర్స్ ఎలా చూస్తారు? గుడ్ బాయ్ అంటాడు. అదే మాట అవతల అబ్బాయిని అనడు కదా. అది మనం నేర్చుకోవాలి. ఎప్పుడైనా మంచి అలవాట్లు ఉంటే మనకి, మన తల్లిదండ్రులకి, మనం చదువుతున్న స్కూలో కాలేజీనో అన్నిటికీ పేరు వస్తుంది. మీరు బాగా చదవండి. బాగా చదివితే కాలేజీలో చెప్పుకుంటారు, ఇంట్లో అమ్మా నాన్న అందరికీ చెప్తారు మా పిల్లలు బాగా చదువుతున్నారు ఫస్ట్ వస్తారని. అలా ఉంటాయి. అలవాట్లను మార్చుకోవద్దు. చిన్నప్పటి నుంచి ఏ అయితే మంచి అలవాట్లు ఉంటాయో అవే నేర్చుకోండి. పెరిగినాక మీకు వయసుకు వచ్చినాక కొన్ని అలవాట్లు ఉండాలి. అప్పుడు కూడా చెడు వైపుకి వెళ్ళబాకండి, మంచి వైపుకి వెళ్ళండి. మంచి అనేది మనం జీవితకాలం ఉంటుంది. చెడు అలవాట్లు ఉంటే బతికినప్పుడే చచ్చిన వాళ్ళ కింద జమ కడతారు. అదే మంచి అలవాట్లుండి మీరు మంచి పేరు తెచ్చుకుంటే చచ్చిపోయినాక కూడా బతుకుతారు. ఫలానా అబ్బాయి అలా ఉన్నాడు, ఫలానా అబ్బాయి అలా అలాంటి అలవాట్లు ఉండేవి, బాగుండాడు, అలా చేసేవాడు, చాలా గొప్పవాడు అని చెప్పుకుంటారు. అలా మనం ఉండాలి. మనం చచ్చిపోయినా కూడా అందరూ చెప్పుకునేలాగా బతకాలి. అప్పుడు మన అలవాట్లు మనల్ని గొప్పకు తీసుకెళ్తాయి. కాబట్టి మీరు చెడు అలవాట్లు జోలికెళ్ళకుండా జాగ్రత్తగా ఉంటూ మీ భవిష్యత్తును గొప్పగా చూసుకోండి. ఇదే నేను పిల్లలకి చెప్పేది. ఈ పిల్లలు ఆ పిల్లలని కాదు, మా పిల్లలు మీ పిల్లలని కాదు, అందరికీ చెప్తున్నా ఇదే విషయాన్ని. సరేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.